Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తనలు ముప్పై ఏడు ఐదు. Happy Independence Day, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. దేవుడు మీ కార్యాన్ని నెరవేర్చడానికి ఆశపడుతున్నాడు. మీకు స్వాతంత్ర్యం ఇవ్వాలని చెప్పి ఆశపడుతున్నాడు. మీ జీవితంలో గొప్ప కార్యం చేయాలని చెప్పి ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రతి వారు కూడా నెరవేర్చబడటం అంటే ఏంటంటే స్వాతంత్ర్యం రావటం, మీకు ఫ్రీడమ్ రావటం, మీ సమస్యల నుంచి, మీ బంధకాల నుంచి. నమ్మినటువంటి వారంతా కూడా ఈ రోజున ఖచ్చితంగా మీకున్న ప్రతి బంధకాల నుంచి, ప్రతి సమస్యల నుంచి ఆ కార్యము నెరవేర్చును, నెరవేర్పును మీరు పొందుకుంటున్నారు. స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరికీ నా ప్రభా వారి కార్యాలు నెరవేర్చము, అనగా వారి బంధకాల నుంచి విడిపించి స్వాతంత్ర్యం ఇచ్చినందుకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.